ఎట్టి పరిస్థితుల్లోనూ గగన్ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయకూడదని ఏదో ఒకటి చేసి చెడగొట్టాలని అపూర్వ నక్షత్రకు చెప్తూ ఉంటే, ఖచ్చితంగా మమ్మీ అంతా నేను చూసుకుంటాను కదా, నాకు వదిలేసే అని చెప్పి అంటూ ఉంటుంది. నేను కూడా ఒకటి ప్లాన్ చేశాను అని అపూర్వ అంటూ ఉంటే, ఏం ప్లాన్ చేసావు మమ్మీ అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఆ గగన్ గాడి ప్రాణాలు పోయేలాగా ప్లాన్ చేశానని దీనికి చెప్పేస్తే ఆ గగన్ గాడి మీద ప్రేమతో ఇది నా ప్లాన్ని లీక్ చేస్తుందేమో అని చెప్పి, చెప్పనులే బేబీ చేసి చూపిస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరో పక్క చెర్రీ భూమితో, భూమి చూసావు కదా, శరత్చంద్ర మామయ్య అపూర్వ అత్తయ్య ఎలాగైనా సరే ఉదయ్ చేత ఓపెనింగ్ చేయించాలని ఎలా పంతం పట్టారో ఉదయ్ చేతనే గుమ్మడికాయ కూడా కొట్టించారు. ఇప్పుడు కాసేపట్లో ఓపెనింగ్ కూడా చేయించేస్తే అప్పుడు గగన్ అన్నయ్యకి ఖచ్చితంగా నీ మీద కోపం వస్తుంది. ఇక జీవితాంతం ఆ కోపం అలాగే ఉండి నీకు అన్నయ్య శాశ్వతంగా దూరం అవుతాడు అని అంటూ ఉంటే, ప్లీజ్ చెర్రీ దయచేసి పదే పదే మీ అన్నయ్య నాకు దూరం అవుతాడని అనుకో, నేను తట్టుకోలేకపోతున్నాను, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి భూమి చెర్రీకి తన ప్లాన్ గురించి చెబుతూ ఉంటుంది. ఎక్సలెంట్ ప్లాన్ భూమి, నువ్వు చెప్పినట్టుగానే నేను రిమోట్ని మార్చేస్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఈ పని నువ్వు మాత్రమే చేయగలవు చెర్రీ అని చెప్పి భూమి చెర్రీని పొగుడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పంతులు గారు లోపల కూడా పూజ చేసిన తర్వాత ఎవరి చేతైతే ప్రారంభోత్సవం జరిపిద్దాం అనుకుంటున్నారో వాళ్ళు ముందుకు రండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అల్లుడు గారు రండి అని చెప్పి శరత్చంద్ర ముందే ఉదయ్ని పిలుస్తూ ఉంటాడు. ఇక సరిగ్గా అదే టైంకి గగన్కి ఫోన్ రావడంతో గగన్ పక్కకు వెళ్ళి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఉదయ్కి కావాలనే చెర్రీ డూప్లికేట్ రిమోట్ ఇస్తాడు. ఇక అది ఎంత ప్రెస్ చేసినా కూడా అక్కడున్న కర్టెన్ ఓపెన్ అవ్వకపోవడంతో అప్పుడు చెర్రీ ఒకసారి ఇటు ఇవ్వండి బ్రో నేను చూస్తాను అని చెప్పి తను కూడా ప్రెస్ చేసి, ఏంటో ఈ రిమోట్ సరిగ్గా పనిచేయడం లేదనుకుంటా అని చెప్పి అప్పుడు అక్కడికి వచ్చిన గగన్ చేతికి ఒరిజినల్ రిమోట్ ఇస్తూ, బ్రో నువ్వు ఒకసారి ట్రై చేయి బ్రో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఎప్పుడైతే గగన్ ఆ రిమోట్ని ప్రెస్ చేస్తాడో అక్కడున్న కర్టెన్స్ ఓపెన్ అవుతాయి. శోభచంద్ర డ్యాన్స్ అకాడమీ అని చెప్పి అక్కడ పెద్ద పెద్ద అక్షరాలతో రాసి ఉంటుంది. ఇక అది చూడగానే గగన్ చేతుల మీదుగా డ్యాన్స్ అకాడమీ ఓపెన్ అయిందని చెప్పి భూమి ఎంతగానో ఆనందపడిపోతూ చప్పట్లు కొడుతూ ఉంటే అందరూ కూడా కేకలు వేస్తూ చప్పట్లు కొడుతూ ఉంటారు. శరత్చంద్ర కోపంగా గగన్ వైపు చూస్తూ ఉంటాడు. రే చెర్రీ ఏంట్రా ఇది అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటే అప్పుడు చెర్రీ, మామయ్య ఉదయ్ బ్రో ఎంత ప్రయత్నించినా కూడా ఆ రిమోట్ పనిచేయలేదు. గగన్ బ్రో చేతుల మీదుగా ఈ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ అవ్వాలని రాసిపెట్టి ఉందేమో, అందుకే ఇలా జరిగింది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, నోరు ముయిరా, తప్పు చేసింది చాలక సమర్థించుకుంటున్నావా అని చెప్పి అల్లుడు గారు దయచేసి క్షమించండి, అనుకోకుండా జరిగిన పొరపాటిది అని శరత్చంద్ర అంటూ ఉంటే, it's okay మావయ్య, ఈ డ్యాన్స్ అకాడమీని నేను ఓపెన్ చేయలేకపోతే ఏంటి, రేపు భూమి మెడలో మూడు ముళ్ళు వేసేదైతే నేనే కదా అని చెప్పి ఉదయ్ ఎంతో గర్వంగా గగన్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక గగన్ మాత్రం ఉదయ్ మాటల్ని ఏమాత్రం పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. ఇక గగన్ చేతుల మీదుగానే డ్యాన్స్ అకాడమీ ఓపెన్ అవ్వడంతో అప్పుడు భూమి ఎంతో గర్వంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. అపూర్వ షాకింగ్గా చూస్తూ, వసే భూమి, నాతోనే ఛాలెంజ్ చేసి గెలుస్తావు కదా, ఈ డ్యాన్స్ అకాడమీలోనే ఆ గగన్ గాడు కాసేపట్లో ప్రాణాలు విడవబోతున్నాడు. నువ్వు వాణ్ణి ఎలా కాపాడుకుంటావో కాపాడుకోవే, వాడి చావుతో ఈ డ్యాన్స్ అకాడమీ క్లోజ్ అయిపోతుంది అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. మరో పక్క అపూర్వకి ఒక ఆలోచన వస్తుంది. ఈ గగన్ గాడితో పాటు శివగాడు కూడా ఇక్కడికి వచ్చాడు. ఆ పూర్ణి కాలేజ్కి వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి శారద ఒక్కతే ఇంట్లో ఒంటరిగా ఉంటుంది కాబట్టి రౌడీలకు చెప్పి టెడ్డీ బేర్ బొమ్మను తీసుకురమ్మని చెప్పాలని అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి, రేయ్ గగన్ గాడి ఇంట్లో ఒక టెడ్డీ బేర్ బొమ్మ ఉంది, ఎలాగైనా సరే ఆ టెడ్డీని నాకు తెచ్చివ్వాలి. ఆ శారద ఒక్కతే ఇంట్లో ఒంటరిగా ఉంది, ఒకవేళ అది అడ్డం తిరిగితే దాన్ని కూడా చంపేసి ఆ టెడ్డీని తీసుకొని రండి అని అపూర్వ చెబుతూ ఉంటే అలాగే మేడం అని రౌడీలు శారద ఇంటికి వెళ్తూ ఉంటారు. మరో పక్క కృష్ణప్రసాద్ టిప్ టాప్గా రెడీ అయ్యి శారద శారద అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ శారద దగ్గరికి రావడంతో కంగారుగా కిచెన్లో నుండి శారద బయటకు వస్తుంది. ఏంటండి మీరు ఇక్కడికి వచ్చారు, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపోండి, నేను బతకడం మీకు ఇష్టం లేదా అని శారద అంటూ ఉంటుంది. అదేంటి శారద అలా అంటున్నావో, ఉదయం నువ్వే కదా నేను డ్యాన్స్ అకాడమీకి వస్తున్నాను, మిమ్మల్ని చూడాలనిపిస్తుందని చెప్పి మెసేజ్ చేశావు, నిన్న కూడా తిన్నావా అని మెసేజ్ చేశావు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో శారద, అయ్యో నేను మీకు మెసేజ్ చేయడం ఏంటండి, అసలు ఆ రోజు మనమిద్దరం కలుసుకోకూడదని చెప్పి ఆ అపూర్వ శరత్చంద్ర గారు ఇద్దరు కూడా కండిషన్ పెట్టారు కదా, మరి అలా వాళ్ళకు మాట ఇచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలవాలని నేనెందుకు అనుకుంటానని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే శారద, అదంతా పక్కన పెట్టు, అయినా నేనిప్పుడు అన్నిటికీ తెగించే ఇక్కడికి వచ్చాను, నీతో మనసు విప్పి మాట్లాడి ఎంతకాలమైందో, నేను నీతో మాట్లాడాలని వచ్చాను, దయచేసి నన్ను వెళ్ళిపోమని చెప్పొద్దు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అది కాదండి, ప్లీజ్ అండి, వెళ్ళిపోండి. గగన్ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కి వెళ్ళాడు, కాసేపట్లో వచ్చేస్తాడు, ప్లీజ్ వాడు చూస్తే గొడవ అయిపోతుంది అని శారద బతిమలాడుతూ ఉంటే అప్పుడే అపూర్వ పంపించిన రౌడీలు ఇంట్లోకి వస్తారు. రే ఎవర్రా మీరు, ఏంటి ఇలా దౌర్జన్యంగా లోపలికి వచ్చేస్తున్నారు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు ఆ రౌడీలు, రేయ్ ఒక్కరిని కొట్టాలని వచ్చాం కదా, ఇప్పుడు ఇద్దరిని కొట్టాల్సి వస్తుందిరా అని చెప్పి అలా లోపలికొచ్చి కృష్ణప్రసాద్ని ఒక్కసారిగా తోసేయడంతో కృష్ణప్రసాద్ కింద పడిపోతాడు. ఏమండి ఏమండి అని చెప్పి శారద, రే ఎవర్రా మీరు, ఎందుకైనా అలా తోసేస్తున్నారు, వదలండి అని చెప్పి అంటూ ఉంటే ఆంటీని కూడా గట్టిగా పట్టుకునిరా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో ఇద్దరు రౌడీలు శారదని పట్టుకుంటారు. కృష్ణప్రసాద్ వాళ్ళని లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతూ ఉండడంతో వాళ్ళు ఒక్కసారిగా కృష్ణప్రసాద్ గొంతు పట్టుకుని గోడకేసి కొడుతూ ఉంటే ఆయన్ని వదిలేయండి అని చెప్పి శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. పైకి వెళ్ళి ఆ టెడ్డిబేర్ బొమ్మ ఎక్కడుందో చూడండి అని చెప్పి రౌడీలు మరొక రౌడీని పైకి పంపిస్తారు. ఇక అతను అన్ని గదులు వెతికిన తర్వాత గగన్ గదిలో ఒక టెడ్డిబేర్ బొమ్మ ఉండడంతో ఆ టెడ్డిబేర్ బొమ్మను తీసుకుని వస్తూ ఉంటాడు. మరో పక్క డ్యాన్స్ అకాడమీలో గగన్ చేతుల మీదుగా డ్యాన్స్ అకాడమీ ఓపెన్ అవ్వడంతో అప్పుడు అపూర్వ, బేబీ మన ప్లాన్ ఫ్లాప్ అయింది కాబట్టి నువ్వే ఏదో ఒకటి చెయ్యి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ భూమికి మంచి పేరు రావడానికి వీల్లేదు, దాన్ని దెబ్బ కొట్టాలి అని అంటూ ఉంటే నాకు వదిలే మమ్మీ, నేను చూసుకుంటాను అని నక్షత్ర స్టేజ్ ఎక్కి మైక్లో మాట్లాడుతూ, హలో అందరికీ, నేను శరత్చంద్ర గారి చిన్న కూతుర్ని, నా పేరు నక్షత్ర. మా అక్క క్లాసికల్ డ్యాన్స్ స్కూల్ పెడుతుంది కదా, త్వరలో నేను కూడా ఒక వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్ని పెట్టబోతున్నాను. మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా నా వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్లో జాయిన్ అయిపోవచ్చు అని చెప్పి నక్షత్ర అనగానే ఇక ఆ మాటలకి శరత్చంద్ర షాక్ అవుతూ ఉంటే ఇక అప్పుడు అపూర్వ నా కూతురు నక్షత్ర ఎంత పని చేసిందో అని చెప్పి పొంగిపోతూ ఉంటుంది. మరో పక్క రౌడీలు శారదని పట్టుకుని ఉండగా శారద ఎంతో తెలివిగా తన ఫోన్లో నుండి గగన్కి ఫోన్ చేస్తుంది. ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి శారద రౌడీలతో అంటున్న మాటలు గగన్ ఫోన్లో వింటాడు. ఇక వెంటనే అర్జెంటుగా బయలుదేరి వచ్చేస్తూ ఉంటాడు. సరిగ్గా అదే టైంకి అపూర్వ ఒక వెయిటర్తో విషం కలిపిన జ్యూస్ తీసుకొచ్చి గగన్కి ఇవ్వమని చెబుతుంది. గగన్ ఆ జ్యూస్ తాగాలని పట్టుకొని ఉంటాడు. ఇక అపూర్వ ఆ విషం తాగిన కొద్దిసేపటికే గగన్ గడు చచ్చిపోతాడని చెప్పి ఆనందపడిపోతూ ఉండగా ఇక అదే టైంకి గగన్ శారద ఫోన్ రావడంతో జ్యూస్ గ్లాస్ని కింద పడేసి పరుగు పరుగున శారద దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరో పక్క శరత్చంద్ర వాళ్ళంతా కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. అప్పుడు శరత్చంద్ర నక్షత్రం మీద మండిపడుతూ, భూమికి పోటీగా నువ్వు వెస్టర్న్ డ్యాన్స్ స్కూల్ పెట్టడం ఏంటి? తోడబుట్టిన దానికి పోటీ వస్తుందని నలుగురు ఏమనుకుంటారు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర, నాన్న భూమి అక్కకు ఎలాగైతే స్కూల్ పెట్టాలని ఉంటుందో నాకు కూడా అలాగే ఉంది నాన్న. ఎప్పటి నుండో నాకున్న కోరికను మీతో చెప్పాలని అనుకున్నాను, కానీ ఎప్పుడైతే అక్క మీతో పెద్దమ్మ కోరిక గురించి చెప్పిందో అప్పుడే మీరు ఒప్పుకుంటారో లేదో అన్న భయంతో మీకు చెప్పకుండా నేను ఆగిపోయాను. కానీ ఈరోజు అక్కడ అందరితోనూ ఈ మాట చెప్పకుండా ఉండలేకపోయాను. అందుకు నన్ను క్షమించండి నాన్న. భూమి అక్క ఎలాగైతే క్లాసికల్ డ్యాన్స్ బాగా వేస్తుందో నేను కూడా వెస్టర్న్ డ్యాన్స్ అలాగే వేస్తాను నాన్న అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, ఒక పని చేద్దాం బావా, వీళ్ళిద్దరికీ పోటీ పెడదాము. ఎవరు డ్యాన్స్లో గెలిస్తే అప్పుడు వాళ్ళకి డ్యాన్స్ అకాడమీ పెట్టే రైట్ ఉంటుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవును, నువ్వు చెప్పిన ఐడియా బాగుంది అని చెప్పి శరత్చంద్ర, మీ ఇద్దరికి ఇప్పుడు పోటీ జరగబోతుంది. ఈ పోటీలో ఎవరు గెలిస్తే వాళ్ళకే డ్యాన్స్ అకాడమీ పెట్టే అర్హత ఉన్నట్టు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి ఒక పక్క, మరో పక్క నక్షత్ర ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. మరోవైపు శారద కృష్ణప్రసాద్లను రౌడీలు గట్టిగా పట్టుకొని ఉంటారు. వాళ్ళ టెడ్డీ బేర్ని తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తూ ఉంటే కృష్ణప్రసాద్ అడ్డుపడడంతో ఇకప్పుడు రౌడీలు కృష్ణప్రసాద్ని కత్తితో పొడిచేస్తారు. ఇంతలో గగన్ అక్కడికి వస్తాడు. ఏమండి అంటూ శారద గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. రౌడీలు శారదను కూడా పొడవబోతూ ఉంటే గగన్ అక్కడికి వచ్చి అందరినీ కూడా చితక్కొట్టి వాళ్ళిద్దరి ప్రాణాలు కాపాడుతాడు. ఆ తర్వాత టెడ్డీబేర్ బొమ్మను తీసుకుని వెళ్ళిపోతున్న రౌడీలను గట్టిగా పట్టుకుని అందులో ఒక రౌడీ మెడ మీద కత్తి పెట్టి, మర్యాదగా నిజం చెప్పు, ఎవరు మిమ్మల్ని పంపించింది అని గగన్ అనడంతో అపూర్వ పేరు చెప్పి వాళ్ళక్కడి నుండి పారిపోతారు. ఇక ఆ తర్వాత చావుబతుకుల మధ్య ఉన్న కృష్ణప్రసాద్ని గగన్ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. ఇక ఈ విషయం తెలుసుకున్న చెర్రీ, మావయ్య మావయ్య నాన్నకు సీరియస్గా ఉందట మావయ్య, ఎవరో రౌడీలు కత్తితో పొడి చేశారట, త్వరగా మనమంతా హాస్పిటల్కి వెళ్ళాలి అని చెర్రీ ఏడుస్తూ చెప్పడంతో ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా పరుగు పరుగున హాస్పిటల్కి బయలుదేరి వస్తూ ఉంటారు. మరోపక్క కృష్ణప్రసాద్కి చాలా బ్లడ్ పోవడంతో తన కండిషన్ చాలా సీరియస్గా ఉంటుంది. ఇక ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అయిన కృష్ణప్రసాద్ బ్లడ్ దొరకడం కష్టం అవ్వడంతో గగనే కృష్ణప్రసాద్కి బ్లడ్ ఇస్తాడు. కృష్ణప్రసాద్ కండిషన్ చూస్తూ శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. రే గగన్, ఒక్కసారి మీ నాన్నను నాన్న అని పిలువురా, ఆయనకు నువ్వంటే ఎంతో ప్రేమ, నువ్వు పిలిస్తే అయినా ఆయన స్పృహలోకి వస్తారేమో. ఇరవై నాలుగు గంటల్లో ఆయన స్పృహలోకి రాకపోతే ఆశలు వదిలేసుకోమని డాక్టర్లు చెబుతున్నారా, నాకు చాలా భయంగా ఉంది అని శారద ఏడుస్తూ ఉంటుంది.
ఆయన నిజంగా ఏ తప్పు చేయలేదురా. ఆ అపూర్వ చేసిన కుట్ర వల్లే ఈ రోజైనా మనకి దూరం అయ్యే పరిస్థితి ఏర్పడింది అని శారద అంటూ ఉండగా, అప్పుడు అపూర్వ టెడ్డీబేర్ కోసం ఎందుకు రౌడీలను పంపించి ఉంటుందని గగన్కి డౌట్ రైజ్ అవుతుంది. ఇక వెంటనే గగన్ ఇంటికి బయలుదేరి వచ్చి ఆ టెడ్డీబేర్లో ఉన్న కెమెరాని చూస్తాడు. ఇక ఆ కెమెరాలో అపూర్వ శోభచంద్రన్ చంపిన సాక్ష్యం ఉండడంతో ఆ సాక్ష్యం చూసి గగన్ ఉగ్ర రూపంతో అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.